రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా వంద సీట్లకు పైగా రాబోతుంది అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి ప్రస్తావిస్తా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎలా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు నవ్విపోతురు కాక నాగేంటి సిగ్గు అన్నట్టు రేవంత్ రెడ్డి వాళ్ళ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఒకసారి అశోక్ నగర్కి వస్తే అర్థమైంది. హైదరాబాద్లో ఉన్న అశోక్ నగర్కి ఇంకా గనుమని లేకుండా వస్తే వంద సీట్లు గెలుస్తుందా లేకపోతే పది సీట్లు గెలుస్తుందా అన్నది అర్థమవుతుంది ఇవాళ రాష్ట్రంలో. ఎందుకంటే నువ్వు ఈ గడిచినటువంటి పంతొమ్మిది మాసాలలో ఈ రాష్ట్రంలో ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ఏ హామీని అమలు చేసినావని చెప్పి వంద సీట్లు గెలుస్తుంది రేవంత్ రెడ్డి. సంవత్సరానికి నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు. ఇలా ఇవాళ నువ్వు నువ్వు వచ్చిన తర్వాత పట్టమని ఒక వెయ్యి వెయ్యి ఉద్యోగాలకు నోటిఫికేషన్ వేసినావా? కేసీఆర్ గారు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినట్టు ఒక నోటిఫికేషన్లు ఏదైతున్నాయో అరవై వేల ఉద్యోగాలు, అరవై వేల ఉద్యోగాలకి కాగితాలు ఇచ్చి నేను ఉద్యోగేశాలు అని చెప్పుకుంటున్నా, సిగ్గు ఉండాలి మాట్లాడడానికి. మా ఎవరికో పుట్టిన బిడ్డ నాకు పుట్టిందని చెప్పేసి అనుకుంటే అది ఏదో ఇలా సమాజం మొత్తం కూడా నవ్వుకునేటువంటి పరిస్థితి. ఎట్లా గెలుస్తావు నువ్వు చేస్తావు? ఇవాళ ఇలా ప్రతి మహిళకు దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై మూడు లక్షల మంది మహిళలకు ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి మహిళకు కూడా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తున్నావు, ఇచ్చినవా? ప్రతి ఒక్క యువతికి ఇలా కాలేజీ విద్యార్థులకు ఒకరికి స్కూటీలు ఇస్తున్నావు, ఇచ్చినవా? ఇక నిరుద్యోగ నిరుద్యోగ భృతి ఇస్తున్నావు, ఇచ్చినవా? ఇవాళ రైతులకి పదిహేను పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తానన్నావు, ఇచ్చినవా? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల ముందు ఒకటి ఇచ్చినావు, ఇవాళ ఇలా స్థానిక సంస్థ ఎలక్షన్ అవుతుంది కాబట్టి పన్నెండు వేల రూపాయలు ఇచ్చినావు. మరి మధ్యకాలంలో ఇవ్వాల్సినటువంటి ఒక రెండు సార్లు ఎక్కువ అంశాల విషయం చేయండి. ఇవాళ వృద్ధులకి పాపం వాళ్ళు కేసీఆర్ గారు ఆసరా పెన్షన్లు ఇవ్వబట్టి చాలామంది ఇవాళ చాలామంది ఇవాళ వృద్ధులు బతుకుతూ ఉన్నారు. వాళ్ళకి నాలుగు వేల రూపాయలు ఇస్తాను, ఇచ్చినావా? ఈ రోజు వరకైనా వికలాంగులకి కేసీఆర్ గారు పెంచినట్టు నాలుగు వేలే తప్పితే ఆరు వేలు ఇస్తాను, ఇచ్చినవా? అసలు నువ్వు ఏం చేసినావని? ఇక సన్నబియ్యం సన్నబియ్యం కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఈ రాష్ట్రంలో అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండింది. ఇవాళ రెండు రెండు లక్షల డెబ్బై రెండు వేల మెట్రిక్ టన్నుల లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇవాళ తెలంగాణలో పండుతా ఉన్నది. అంటే నువ్వు ఏం చేసినావని? ఇలా కాళేశ్వరం లాంటి మహాప్రాజెక్ట్ ఇవాళ ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన ఒక ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్టు నువ్వు కావాలని ఇవాళ అక్కడ ఉన్నట్టు ఒక సుందెల్ల మేడిగడ్డలో ఉన్నట్టు ఒక ఇసుకను తోలుకోవాలి, వే లక్ష వేల కోట్ల రూపాయల ఇసుకను తోలుకోవాలన్న ఉద్దేశంతో ఇవాళ ఆ యొక్క డ్యాంలో ఇవాళ నీళ్లు నింపకుండా ఇవాళ ఉత్తర తెలంగాణ జిల్లాలో మొత్తం కూడా ఎండబెడతా ఉన్నావు. ఉత్తర తెలంగాణ జిల్లాలే కాదు, ఇవాళ ఇవాళ సూర్యాపేట కావచ్చు, తుంగతుర్తి కావచ్చు, కోదాడ కావచ్చు, ఈ ప్రాంతంలో పోయిన యాసంగి ఖరీఫ్ రబీ సీజన్లో ఈ ప్రాంతంలో రైతుల యొక్క భూములు మొత్తం ఎండి పంట పొలాలు ఎండిపోవడానికి కారకుడు నువ్వు. ఇవాళ నువ్వు నేను తుంగతుర్తి సభసాక్షిగా వాళ్ళకి అక్కడ తుంగతుర్తి ప్రజలకు క్షమాపణ చెప్పవలసి ఉండే, అదే చెప్పాలని చెప్పి మీకు కోరినటువంటి ఒక మమ్మల్ని ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం కూడా అర్ధరాత్రి కాడ వచ్చి అందరిని అరెస్ట్ చేసినటువంటి ఒక పరిస్థితి. నువ్వు ఎట్లా గెలుస్తావు? నువ్వు వంద సీట్లు ఏ రకంగా గెలుస్తావు? రా, మొన్న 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 సవాలు ఇసిరిపోయినావు కేటీఆర్, నువ్వు రా, అవసరమైతే కాళేశ్వరం మీద కానీ కృష్ణా సంబంధించినటువంటి కానీ గోదావరి ప్రాజెక్టు మీద చర్చ పెడతా అని చెప్పి సవాలు విసినావు. అదే ప్రెస్ క్లబ్కి మా మా కేటీఆర్ గారు వస్తే పారిపోయి ఢిల్లీ పోయినటువంటి ఒక సన్నాసి నువ్వు. ఇవాళ నువ్వు ఆ రకంగా మాట్లాడితే ఎట్లయితుంది? ఎట్లా వంద సీట్లు ఏ రకంగా గెలుస్తా అనుకుంటున్నావు? వంద సీట్లు
కాలేశ్వరం ప్రాజెక్టు కుంభకోణం చేయడానికే కాలేశ్వరం ప్రాజెక్టు కట్టాడు అన్నట్టుగా రేవంత్ రెడ్డి స్వయంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి.
కాళేశ్వరం ప్రాజెక్టు కుంభకోణమా కాదా అన్న విషయం మనం చెప్పవలసిన రేవంత్ రెడ్డి పిల్లని ఇచ్చినట్టు వాళ్ళ మామని అడిగితే చెప్తాడు. రేవంత్ రెడ్డి స్వయాన బా ఆయనకి ఇచ్చారు కదా మా గీత ఎవరు ఉన్న భార్య పేరు, వాళ్ళ వాళ్ళ తండ్రి గారు అడిగినా చెప్తారు కాళేశ్వరం అది ఒక అది కుంగిపోయిన ప్రాజెక్టా? కాళేశ్వరం రాజకీయ కక్షతోని ఇలా ఉత్తర తెలంగాణ ప్రజల రైతాంగాన్ని మొత్తం కూడా ఏడిపిస్తున్న పరిస్థితి అనేది అర్థమైపోద్ది. కాళేశ్వరం ఎట్లా కుంగి ఎట్లా అయ్యేది? ఇలా కాళేశ్వరంతో వాళ్ళ నువ్వు కాళేశ్వరం ప్రాజెక్టు కుంగి కాళేశ్వరం వృధామైన ప్రాజెక్ట్ అయితే ఇలా మల్లన్న సాగర్తో ఏ రకంగా హైదరాబాద్ నీళ్ళు తీసుకొస్తానంటున్నావు, ఒక రంగనాయక సాగర్ ఏ విధంగా ఇస్తావు అంటారు. కాబట్టి కాళేశ్వరం అనేది కాంగ్రెస్ పార్టీ చేసే ఒక వాళ్ళ యొక్క కుట్రపూరితంగా ఇవాళ తెలంగాణ ఉత్తర తెలంగాణ ప్రజలకు చేస్తున్న ఒక అన్యాయంలో భాగమే ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ అని తప్పితే రెండోది కాదు.